ద్వారకా నీటి సముద్రంలో మునిగిపోవడానికి మెయిన్ రీజన్ గాంధారి శాపం అని ఒకటి అనుకుంటారు. అలాగే ఇంకో ఋషుల శాపం అని ఉంది. అసలు ద్వారకా నిర్మించడం గల కారణాలు, దాని రీజన్స్, డౌన్ఫాల్ రీజన్స్ కూడా మనం ఈరోజు వీడియోలో డీకోడ్ చేయడానికి ట్రై చేద్దాం. దాంట్లో ఫస్ట్ థింగ్, ద్వారకా నిర్మించడానికి గల కారణం. యాక్చువల్గా కంసుని వధించిన శ్రీకృష్ణుడు మధురలో వచ్చాక ప్రశాంతమైన జీవితం తన ప్రజలకు వస్తుందన్న ఉద్దేశంతో ఉంటాడు. బట్ ఏంటంటే కంసుడిని చంపినందుకు పగ తీర్చుకోవడం కోసం జరాసంధుడు ఏం చేస్తాడంటే ప్రతిసారి దాదాపు పదిహేడు సార్లు మధురపై యుద్ధం రావడం జరుగుతుంది. కానీ ప్రతిసారి కూడా కృష్ణుడు బలరాముడు కూడా తిప్పికొడతారు. తిప్పికొట్టినా కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో కృష్ణుడికి ఏమనిపిస్తుంది అంటే ఇలా రిపీటెడ్గా యుద్ధాలు జరుగుతున్నప్పుడు తన ప్రజలకు మనశ్శాంతి పోతుంది. ఆ యుద్ధం జరిగేటప్పుడు అక్కడ ఉన్న ప్రజల ప్రాణాలు పోతున్నాయి, అలాగే ఆస్తి నష్టం జరుగుతుంది. సో ఇవన్నిటిని కూడా ఒక సొల్యూషన్ తీసుకోవాలనుకుంటాడు. సో దానికోసం ఏం ఆలోచిస్తాడంటే తన ప్రజలకు ప్రశాంతమైన జీవితం ప్రశాంతమైన జీవితం ఇవ్వాలన్న ఆలోచనతో శ్రీకృష్ణుడు అప్పటి దేవశిల్పైన విశ్వకర్మని పిలిపిస్తాడనమాట. సో ఎందుకంటే తన ప్రజల కోసం ఒక సపరేట్ నగరం నిర్మించాలనుకుంటా, అది కూడా ఆ నగరాన్ని సముద్రం మీద నిర్మించాలనుకుంటాడు. ఎందుకంటే భూమి మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే అన్ని డైరెక్షన్లో కూడా శత్రువులు దాడి చేయడానికి ఉంటుంది. బట్ అది సముద్రంలో ఆ టైంలో వాటర్ మీద వచ్చే దాడి చేసేంత టెక్నాలజీ ఎవరి దగ్గర లేదు. సో అది కూడా సేఫెస్ట్ వే, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా సెక్యూరిటీ ఉంటుందన్న ఉద్దేశంతో దేవశిల్పిని పిలిపించడం జరుగుతుంది. అప్పుడు దేవశిల్పి అయిన విశ్వకర్మని పిలిపించడం జరుగుతుంది. సో దాని భూమి కోసం సముద్రుడి దగ్గరికి వెళ్ళి పన్నెండు యోజనాల యోజనాల భూమిని సముద్రం నుండి తీసుకోవడం జరుగుతుంది. అంటే పన్నెండు యోజనాలు అంటే సుమారు తొంభై ఆరు చదరపు కిలోమీటర్ల ప్రదేశాన్ని, తొంభై ఆరు కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ ప్రదేశాన్ని అంత భూమిని నిర్మించడానికి తీసుకొని మన పురాణాల ప్రకారం ఒక నైట్ అంటే ఒక నైట్ కన్నా తక్కువ టైంలోనే ద్వారకాని నిర్మించడం జరిగింది. సో ద్వారకాని ఎంత సెక్యూరిటీ పరంగా ఎంత స్ట్రాంగ్ అంటే ఆ నిర్మించాక యాక్చువల్గా అన్ని డైరెక్షన్లో కూడా వాటర్ ఉండేలా ప్లాన్ చేసుకున్న సముద్రంలో. అలాగే దాని చుట్టూ పెద్ద బలమైన గోడ, ఎత్తైన గోడ, వచ్చిన శత్రు ఆ గోడ ఎక్కడానికి చచ్చిపోతాడు అన్నమాట. అంత పెద్ద గోడ ఒకటి నిర్మించి ఆ మధ్యలో ద్వారకా ప్రజల్ని పెట్టడం జరిగింది. ఎంతో రిచ్గా ద్వారకా నిర్మించారు. ఎంత రిచ్గా అంటే ఒక శ్రీకృష్ణుడు నివసించడానికి దాదాపు తొమ్మిది లక్షల రాజభవనాలు నిర్మించడం జరిగింది. ప్రతి రాజభవన్ ఎంట్రన్స్ దగ్గర గోల్డ్ గోల్డ్తో తయారు చేసిన డోర్స్, అంత రిచ్గా అన్నమాట. ఈవెన్ అక్కడ ఉన్న జనం నివసించడానికి నిర్మించిన ఇల్లుల్లో కూడా డైమండ్స్, వజ్రాలతో ఆ ఇల్లుని అలంకరించడం, అక్కడ ఉన్న వేసు, ఈవెన్ అక్కడ ద్వారకాలో ఉన్న రోడ్డు ఏ విధంగా ఉండేదంటే మన చెస్ బోర్డు ఆకారంలో కూడా నిర్మించారన్నమాట. అంటే ప్రతి డోర్ కూడా ఇంటర్ కనెక్ట్ అవుతుంది అన్నమాట. అలాగే అక్కడ మనకు ట్రాన్స్పోర్టు ఆ టైంలోనే కూడా ఇంకా దానికి ఇన్కమ్ కోసం ఎలా అంటే సీ సీ ట్రేడింగ్, అంటే మనకి పోర్ట్స్ ఉంటాయి కదా, అప్పుడు ద్వారకాకు పోర్ట్ నిర్మించి దాన్ని వాటర్ ట్రేడింగ్ జరి చేయడం, ఇదంటే బాగా అడ్వాన్స్డ్ అనమాట. ఇలా ప్రతి యాక్సెప్ట్ ఈవెన్ అక్కడ ఉన్న తోటలు ఏ విధంగా ఉన్నాయి అంటే పంటలు కూడా even three sixty five days కూడా పండే విధంగా అన్నమాట. సో ఎంత అంటే అక్కడ ద్వారకలో ఉన్న ప్రజలకి ఆకలి బాధలు కానీ ఎలాంటివి ఉండే ఉండేవి కాదు. చాలా మంచి ధనధాన్యాలతో వర్ధిల్తారంటారు కదా, ఆ విధంగా చాలా మంచి సంపదతో చాలా రిచ్గా ద్వారకాని నిర్మించడం జరిగింది. ద్వారకా అంత రిచ్గా ఉండేది. ఈవెన్ అక్కడ ఈ ట్రాన్స్పోర్ట్ అనేది కూడా పెద్ద పెద్ద ఏనుగుల్ని యూజ్ చేసుకుని దాని మీద ఆ రోడ్స్లో ట్రాన్స్పోర్ట్ కానీ ఎప్పుడు అశ్వ అశ్వాలు ఇవన్నీ కూడా మంచి అట్రాక్షన్గా ఉండేమాట. అక్కడ అడ్వాన్స్డ్ క్లీనింగ్ సిస్టమ్ ఉండేది. ఆ టైంలోనే under under ground drainage system, పిల్ల ఎంటర్టైన్ అవ్వడానికి పార్క్స్, అలాగే హాల్స్, ఎంటర్టైన్మెంట్ అవడానికి హాల్స్ ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. అలా ఏదైనా మనం చూసి సెక్యూరిటీ పరంగా చూసుకున్నప్పటికీ శత్రువుకి యుద్ధం చేయడానికి ఎలాంటి ఛాన్స్ లేకుండా అన్నమాట. ఎందుకంటే అది నాలుగు వైపులో కూడా వాటరే ఉండేది. సో సో శత్రువులు ఎవరో కూడా యుద్ధానికి రావడానికి కూడా భయపడేవారు. ఎందుకంటే ఆ టైంలో అంత అడ్వాన్స్డ్ సిస్టమ్ కూడా మన దగ్గర ఎవరి ఎవరి దగ్గర కూడా ఉండేది కాదు. సో ఈ విధంగా ద్వారకా ప్రజలందరూ సేఫ్టీ కోసం శ్రీకృష్ణుడు ఈ విధంగా అక్కడ మూసేయడం, అక్కడ పెట్టడం ఈ విధంగా జరిగింది. ద్వారకాను అంత రిచ్గా నిర్మించారు, అంత రిచ్గా ఉండేది. అయితే ద్వారకా నిర్మించిన తర్వాత కొంతమంది ఋషులు ఒకరోజు ద్వారకాని అక్కడ ఉన్న ఒకసారి చూడడానికి ద్వారకా రావడం జరుగుతుంది. కొంతమంది ఋషులు ద్వారకాని చూడడానికి వస్తారన్నమాట. ఆ వచ్చినప్పుడు కృష్ణుడు కొడుకైన సాంబుడు ఏం చేస్తారంటే తన స్నేహితులతో కలిసి వాళ్ళని టెస్ట్ చేయాలనుకుంటాడు. ఒక ఆడవేషం వేసుకుని వచ్చి నాకు అబ్బాయి పుడతాడు, అమ్మాయి పుడతాడు అని చెప్పి ఆ ఋషులను అడిగితే ఆ ఋషులకి అర్థమైపోద్ది, ఒక అబ్బాయి అమ్మాయి వేషం వేసుకుని వచ్చి ఈ వేషాలు చేస్తానని చెప్పి. సో వాళ్ళకు శాపం ఇస్తారు, ద్వారకా నాశనం అవడానికి కారణమైనది కూడా నీ గర్భంలోనే జన్మిస్తుంది అని చెప్పి శాపం శాపం ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినంటే ఏం జరుగుతుందంటే నిజంగా ఒక ఇనుప గద తనకి జన్మిస్తుంది అనమాట. సో ఈ విషయం శ్రీకృష్ణుడికి తెలిసి ఆ గదని ముక్క ముక్కలుగా చేసేసి విసిరేస్తారు. సో సముద్రంలో విసిరినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ ఒక గద ముక్కను ఒక చేప మింగడం జరుగుతుంది. సో ఆ చేప ఏమవుతుందంటే జర అని ఒక వేటగాడికి ఆ చేప దొరుకుతుంది. సో ఆ పొట్ట చీల్చినప్పుడు ఆ ఇనుప ముక్కను చూసి దాని నుంచి ఒక ఒక బాణం తయారు చేసుకుంటాడు ఆ జర అనే వేటగాడు. యాక్చువల్గా మహాభారతం యుద్ధం జరిగిన తర్వాత కృష్ణుడు గాంధారిని కలవడానికి వెళ్తాడు. మరి గాంధారిని కలవడానికి వెళ్ళినప్పుడు గాంధారి కృష్ణుడిని ఈ విధంగా ప్రశ్నిస్తుంది, నీవే తలుచుకుంటే యుద్ధమే జరిగేది కాదు, నా పుత్ర నా పుత్రులందరూ కూడా బ్రతికేవాళ్ళు, ఇంతమంది జనం చనిపోయేవారు కాదు. సో ఇప్పుడు నేను ఏదైతే బాధ అనుభవిస్తున్నానో ఆ బాధ నీకు కూడా తెలియాలి, నీ కుటుంబం కూడా, నీ యాదవుల వంశం ఏదైతే ఉందో కూడా వాళ్ళకు కూడా ఒకరినొకరు కొట్టుకొని చనిపోతారో, నీ ద్వారకా కూడా సముద్రంలో కలిసిపోతుందని చెప్పి గాంధారి శాపం ఇస్తుంది. సో మహాభారతం యుద్ధం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఆ శాపం పనిచేయడం జరుగు జరుగు స్టార్ట్ అవుతుంది. సో ఆ విషయం శ్రీకృష్ణుడికి అర్థమవుతుంది. సో గాంధారి శాపం ఫలిస్తుందని చెప్పి ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఉన్న ద్వారకాలో ఉన్న ప్రజలందరూ కూడా మత్తుకి అలవాటు పడిపోయి ఒకరినొకరు కొట్టుకోవడం, ప్రతి ఒక్కళ్ళు కూడా దురాశ ఎక్కువైపోయి ఒకరినొకరు కొట్టుకొని చంపుకోవడం ఇవన్నీ జరుగుతుందన్నమాట. సో ఈ విషయం శ్రీకృష్ణుడికి అర్థమై శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే ఇంకా తన అవతారం కూడా ముగించాలని ముగించవలసిన టైం వచ్చిందని చెప్పి అర్జునుడికి ఈ విషయం చెప్పి కృష్ణుడు ద్వారకా నుండి దూరంగా వెళ్ళిపోతాడనమాట. అప్పుడు అర్జునుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న పిల్లలు మహిళలను పిల్లల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ద్వారకా నుంచి బయటికి తరలిస్తుండగా శ్రీకృష్ణుడు అడవిల్లోకి వెళ్ళిపోయి ఒక రావి చెట్టుకి పడుకొని ఉంటాడు. సో జర అనే వేటగాడు ఏంటంటే శ్రీకృష్ణుడి కాళ్ళను దూరంగా చూసి అది ఒక జింకగా భావించి బాణం వేస్తాడు. ఆ బాణం ఏంటి శ్రీకృష్ణుడికి తగిలి శ్రీకృష్ణుడు అవతారాన్ని ముగించడం జరుగుతుంది. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు అవతారాన్ని ముగించడం జరిగిందో అప్పుడు ఒక్కసారిగా సముద్రం పెద్దగా అల కింద వచ్చి ద్వారకా ఒక్కసారిగా ముంచి తీసుకెళ్ళిపోతుందన్నమాట. అలా సముద్ర గర్భంలో ద్వారకా కలిసిపోవడం అర్జునుడు లైవ్లో చూస్తాడనమాట. ఈవెన్ మన ద్వారకలో ఈ స్టోరీలో మనం చూసుకునేటప్పటికి అక్కడ వచ్చినప్పటికి సాంబుడు తల తలబిరుస్తూ ఒక అహంతో ఋషులు ఋషులు ఏం చేయగలరు అనే ఉద్దేశంతో తనని ఏడిపించాలనుకున్నాడు. అది రివర్స్ శాపం కింద వచ్చేసింది. అలాగే ధృతరాష్ట్రుడు కూడా యాక్చువల్గా పాండవులకి పట్టాభిషేకం జరగాలి, కానీ కానీ తన పిల్లలకి రాజ్యం రావాలనే ఉద్దేశంతో అక్కడ గేమ్ ప్లే చేశాడు. అది అల్టిమేట్గా వారికి దారితీస్తుంది. అక్కడ దురాశ. సో ఎప్పుడైతే దురాశ కానీ అహం కానీ ఒక చోట ఉంటాయో అది ఎంత గొప్ప రాజ్యమైనా కూడా నేలమట్టం అయిపోతుంది. దానికి best example Mahabharatam. So anyway నా వీడియో మీకు నచ్చుంటే కనుక please do like, share and subscribe. నేను ఇంకా బెటర్ బెటర్గా మన మైథాలజీకి సంబంధించిన వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. దానికి ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది నాకు అవసరం. మీ సపోర్ట్ అనేది నాకు ఉంటే నేను ఇంకా బెటర్గా చేయగలనని నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. So please do like and share and subscribe. Thank you.